స్కూల్లో వాడతారు సార్, మా బండి అన్న కొట్టేస్తారు బ్లాక్ బస్టర్.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
సూపర్ బ్రో మూవీ అయితే బూజ్ బాంబ్స్ వచ్చినాయి మొత్తం 2000 కోట్లు అయితే దాటేస్తే చెప్తున్నా, రికార్డు కొట్టేస్తుంది.
ఏం నచ్చింది మూవీలో బాగా మీకు? అంత
మూవీలో అంటే మొత్తం సీన్స్, మొత్తం ఫైటింగ్ సీన్ మొత్తం బుర్ర పాడు బ్రో.
ఫైటింగ్ సీన్స్
మొత్తం ఆ జాతర అయితే మొత్తం అయితే coma bro. Last and fight super ఉంది బ్రో. ఇంకా అయితే మొత్తం
దానికోసం సినిమా కోసం స్కూల్ బంద్ వచ్చినాం.
మొత్తం బంక్ కట్టేసి అయితే వచ్చేసినాం మొత్తం అందరం.
ట్విస్ట్ ఏంటంటే అలా డాడీ ముందర వచ్చిండు.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
మంచిగా ఉంది బాయ్, మంచిగా ఉంది, సూపర్.
ఏమైనా బోర్ అనిపించిందా 3 గంటలు?
ఏ మంచిగా ఉంది బాయ్, మంచి ఎమోషన్ ఉంది మూవీ.
బ్లాక్ బస్టర్ Pushpa 3 ఉంది. ఇంకా మాత్రం రికార్డు మొత్తం బ్రేక్ అయిపోతుంది.
ఎవరో చూపిస్తే మంచి ఉంటుండే.
ఎలా ఉంది సార్ మూవీ?
బాహుబలి బాహుబలి ఇది ఇదే మూవీ బాగానే ఉందా?
ఎలా ఉంది? ఏం నచ్చింది మూవీలో బాగా మీకు?
ఏం నచ్చిందంటే స్మగ్లింగ్ నచ్చింది హీరోది. ఇంకేం నచ్చాలి చెప్పు?
యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ బాగా చేశాడు. ఇంకా చెప్పు, అడుగు.
అంటే ఫ్లాప్ లాగ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా.
ఫ్లాప్ ఏం కాదు కానీ అంత బాగానే ఉంది, కానీ రేటు ఎక్కువ ఉంది. టికెట్ రేటు తగ్గించాలా, అందరూ చూడాలా, అందరూ ఆనందించాలా, దొంగతనాలు చేయకుండా ఉండాలా.
డాన్స్ ఎలా ఉంది Allu Arjun?
డ్యాన్స్ మొదట్లో ఎప్పటి నుంచో డాన్సరే ఆయన చేస్తాడు.
ఈ సినిమాలో?
అరే ఈ సినిమానే ఉంది, కొత్తగా ఏముంది, డ్యాన్సులు ఎప్పటి నుంచో చేస్తున్నాడు కదా.